నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా పల్లెపూరు మొదలైంది. పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో జనాలందరూ బిజీ బిజీగా మారిపోయారు. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ముప్పై ఒక్క మండలాల్లో మూడు విడతల ఎన్నికలు జరగనున్నాయి. మొదటి విడతలో బోధన డివిజన్లో నామినేషన్ ప్రక్రియ ముగిసింది. రెండో విడత నిజామాబాద్ డివిజన్లో నామినేషన్ ప్రక్రియ రెండో రోజు కొనసాగుతుంది. ఇక నామినేషన్ వేసేందుకు అభ్యర్థులు ఆసక్తి చూపుతున్నారు. ఈ నెల మూడు నుంచి ఆరుమూరులో మూడవ విడత నామినేషన్ ప్రక్రియ మొదలు కానుంది. ఈ నెల పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీలు పోలింగ్ కౌంటింగ్ నిర్వహించనున్నారు. పంచాయతీ ఎన్నికలపై మరింత సమాచారాన్ని మా నిజామాబాద్ జిల్లా ప్రతినిధి నవీన్ అందిస్తారు.
స్థానిక ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో నిజామాబాద్ జిల్లాలో ఒక్కసారిగా రాజకీయం వేడెక్కింది. అనేక మంది కూడా సర్పంచ్ కావచ్చు, ఇటు స్థానిక ఎన్నికల పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ చేసేందుకు చాలా మంది కూడా క్యూ కడుతున్న పరిస్థితి మాత్రం ఉందని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటు నిజామాబాద్ జిల్లాలో ఎన్నికలు జరగనున్నాయి. అయితే మొత్తం నిజామాబాద్ జిల్లాలో మొత్తం మూడు రెవెన్యూ డివిజన్ల గుండాగా మొత్తం మూడు విడతల్లో ఒక్కొక్క విడత ఎన్నికలు ఎన్నికల్లో చేర్చారు. అయితే జిల్లాలో మొత్తం ఈ నెల పదకొండు, పద్నాలుగు, పదిహేడు మూడు విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి. అయితే జిల్లాలో ముప్పై ఒక మండలాలకు గాను మొత్తం ఐదు వందల నలభై ఐదు గ్రామ పంచాయతీలు ఉండగా ఐదు వేల ఇరవై రెండు వార్డులు ఉన్నాయి. అయితే ఐదు వేల యాభై మూడు పోలీస్ స్టేషన్లలో ఎనిమిది వేల ఎనిమిది లక్షల యాభై ఒక వెయ్యి నాలుగు వందల పదిహేడు మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో మూడు లక్షల తొంభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది పురుషులు ఉండగా నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఆరు ఆరు వందల ఇరవై ఒక మంది మహిళలు ఉన్నారు ఉన్నారు. అయితే పద్దెనిమిది మంది ట్రాన్స్జెండర్లు ఓటకు వినియోగించుకున్నారు. అయితే మొదటి విడతల్లో బోధన్ డివిజన్ సంబంధించి బోధన్, చందూరు, కోటగిరి, మోస్రా, పోతంగల్, రెంజల్, అలాగే రుద్రూరు, సాలూరు, వర్ని, ఎడపల్లి, నవీపేట మండలాలు ఉన్నాయి ఉన్నాయి. అయితే రెండో విడతల నిజామాబాద్ డివిజన్ సంబంధించి దర్పల్లి, డిచ్పల్లి, ఇందల్వాయి, అలాగే మాక్లూరు, మోపాల్, నిజామాబాద్ రూరల్, అలాగే సిరికొండ, జక్రన్పల్లి మండలాలు ఉన్నాయి. మూడో డివిజన్ సంబంధించి మూడో డివిజన్ చివరి డివిజన్ ఇది ఆర్మూర్ డివిజన్లో ఎన్నికలు నిర్వహించున్నారు. దీనికి సంబంధించి కూడా ఆర్మూర్, అలాగే ఆలూరు, బాలకొండ, భీమ్గల్, డొంకేశ్వర్, కమ్మర్పల్లి, మోర్తాడు, ముప్కాల్, నందిపేట, వెల్పూర్, ఎడగట్ల మండలాలు కూడా మూడు మూడో విడతలో ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికలు జరగనున్నాయి. అయితే పంచాయతీ పంచాయతీ ఎన్నికల మొదటి నామినేషన్ ప్రక్రియ గురువారం ప్రారంభమైంది. అయితే మొత్తం బోధన్ డివిజన్లో పరిధిలో పదకొండు మండలాలలో మొదటి రోజు నూట నలభై ఎనిమిది గ్రామ పంచాయతీలకు గాను పదహారు వందల నలభై రెండు వార్డులు వార్డు సభ్యులకు స్థానాలకు డిసెంబర్ పదకొండున పోలింగ్ జరగనుంది. అయితే తొలి విడత నూట ఎనభై నాలుగు పంచాయతీలకు గాను నూట నలభై సర్పంచ్ పదవి, అలాగే పదిహేను పదహారు వందల నలభై రెండు నలభై రెండు వార్డులకు గాను తొంభై ఆరు నామినేషన్లు దాఖలు దాఖలయ్యి రెండో రోజు అభ్యర్థులు రెట్టింపు ఉత్సాహంతో కూడా నామినేషన్ దాఖలు చేశారు. అది మొత్తం నూట అరవై నాలుగు నామినేషన్లు సర్పంచ్ దానికి నామి దాఖలు కాగా మొత్తం ఇప్పటి వరకు మూడు వందల నాలుగు నామినేషన్లు దాఖలు అయ్యాయి. అలాగే రెండో రోజు వార్డు వార్డుకు గాను రెండో రోజు రెండు వందల ఎనభై ఆరు నామినేషన్లు దాఖలయ్యాయి. అయితే మొత్తం ఇప్పటి వరకు మూడు వందల ఎనభై రెండు నామినేషన్లు దాఖలయ్యాయి. మొత్తం మీద మూడవ రోజు కూడా మూడు వందల మూడు వేల ప యాభై ఒకటి వార్డులకు గాను నామినేషన్లు దాఖలైనట్లు కూడా తెలుస్తుంది. మొత్తం డివిజన్ ఇటు బోధన్ డివిజన్లో రెండు వేల ఒక వంద అరవై ఏడు సర్పంచులకు అలాగే మూడు వేల ఐదు వందల ముప్పై మూడు వార్డుకు నామినేషన్లు కూడా దాఖలయ్యాయి. అయితే అలాగే నిజామాబాద్ డివిజన్లోని డిజి దర్పల్లి, డిచ్పల్లి, ఇందల్వాయి, మాక్లూరు, మోపాల్, అలాగే నిజామాబాద్, సిరిసిల్ల మండలాల్లో పాటు ఆర్మూర్ డివిజన్లోని జక్రన్ మం జక్రన్పల్లి మండలంలోని నూట తొంభై ఆరు సర్పంచ్లకు గాను ఒక వెయ్యి ఏడు వందల అరవై వార్డులకు స్థానాలకు నామినేషన్లు కూడా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు చూసుకున్నట్లయితే ఈరోజు నూట నిన్న నూట ఇరవై రెండు సర్పంచ్లకు గాను నూట నలభై ఎనిమిది వార్డు వార్డులకు నామినేషన్లు దాఖలయ్యాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే సర్పంచ్ ఇటు రెండో రోజు కూడా ఏది ఇటు ఇటు నిజామాబాద్ డివిజన్ పరిధిలోని రెండో రోజు కూడా పూర్తిగా ఇటు నామినేషన్లు కూడా దాఖలైనట్లు కూడా కొనసాగుతున్న ప్రక్రియ కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇటు అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు కూడా ప్రధానంగా పూర్తి చేశారు. ముఖ్యంగా ఇలాంటి అవన్నీ సంఘ సంఘటనలు జరగకుండా ఉండే ఉండేందుకు కూడా ఇటు పోలీసులు కూడా పోలీసులు కావచ్చు, ఇటు కలెక్టర్ కూడా అన్ని ఏర్పాట్లు కూడా సజావుగా కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరు ఇటు బలవంతంగా కూడా బలవంతంగా నామినేషన్ ఇటు ఏకగ్రీవంగా నిలబెట్టకూడదని చెప్పి ఎవరిపై బలవంతం చేయకూడదని చెప్పి కూడా ఇప్పటికే కలెక్టర్ కూడా ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా నామినేషన్ వేసేందుకు కూడా సంబంధిత ధృవపత్రాలు ప్రభుత్వం సంబంధించి ఇచ్చినటువంటి ఆధార్ కార్డు కావచ్చు, రెండు ఫోటోలు, అలాగే ఓటర్ ఐడికి సంబంధించిన ధృవపత్రాలు కూడా తీసుకురావాలని చెప్పి కూడా ఇటు అధికారులు చెప్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా ప్రధానంగా వారికి కూడా ఎలాంటి సలహా సూచించేందుకు కూడా హెల్ప్ డెస్క్ ప్రతి ఇటు గ్రామ పంచాయతీ వద్ద కూడా నామినేషన్ ఇచ్చేందుకు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. వాళ్ళు కూడా హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి మాత్రం ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతానికి నిజామాబాద్ జిల్లాలో కూడా పూర్తిగా ప్రశాంతంగా ఎన్నికలకు సంబంధించి నామినేషన్ ప్రక్రియ మాత్రం కొనసాగుతుందని చెప్పవచ్చు.